నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. పశ్చిమ బెంగాల్లో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. సిల్దా వైపు వెళ్తున్నటువంటి 13174 నంబర్ గల kanchanjunga express ఈ ప్రమాదానికి గురైంది. రైల్వే ట్రాక్ పై ఆగి ఉన్నటువంటి kanchanjunga express ని గూడ్స్ రైల్ అతి వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఢీకొట్టినటువంటి గూడ్స్ రైల్ దాదాపు 15 మీటర్లు ఎత్తుగా గాలిలో నిలబడటం ఇక్కడ గమనించాలి. అయితే ఈ ఘటనలో దాదాపు 20 నుంచి 25 మందికి తీవ్ర గాయాలైనట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా మరికొంతమంది దుర్మరణం చెందినట్టుగా కూడా తెలుస్తుంది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి బాబయ్య అందిస్తారు. బాబయ్య, చెప్పండి, ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది?
దీప్తి, ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో ఒక రైలు ప్రమాదం అనేది చోటు చేసుకుంది. ఈ రైలు ప్రమాదంలో 20 నుంచి 25 మంది గాయాల పాలయ్యారు. క్షతగాత్రులకి ఇమీడియట్గా వైద్య చికిత్సలు అందించడానికి అంబులెన్స్ని కూడా అక్కడికి పంపిస్తున్నట్టు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఆల్రెడీ వెల్లడించారు. అయితే ఇక 5గురు మాత్రం చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఇక చూసుకుంటే ఈ kanchanjunga express ఏదైతే ఉందో ఇది ప్రమాదానికి గురైంది. ఈ రైలుని వెనక నుంచి గూడ్స్ ట్రైన్ వచ్చేసి ఢీకొట్టడం వల్ల ఈ ప్రమాదం సంభవించింది. ఈ kanchanjunga express అనేది సిల్చార్ నుంచి కోల్కతా వెళ్ళే ట్రైన్. ఇది ఆగి ఉన్నప్పుడు ఎక్కడ ఆగి ఉందంటే ఇది న్యూ జల్పాయిగురి స్టేషన్కి సమీపంలో రంగపాణి స్టేషన్ అనేది ఉంటుంది. ఆ రంగపాణి స్టేషన్ దగ్గర, అంటే ఇంకా ఆ స్టేషన్కి కూడా రీచ్ అవ్వలేదు, ఆ స్టేషన్కి దగ్గరలో బయట ఆగి ఉన్న టైంలోనే వెనక నుంచి వచ్చిన గూడ్స్ ట్రైన్ kanchanjunga expressని బలంగా ఢీకొట్టడం వల్ల ఇలా జరిగిందనమాట ఈ ప్రమాదం. అయితే ఈ ప్రమాదంలో 2 బోగీలు పట్టాలు తప్పాయి. సో ఇక మీరు చూసినట్లు కూడా విజువల్స్లో కూడా మీకు చూసినట్లయితే అది క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది కేవలం ఇది ఒక్కటి మాత్రమే కాదు, గత ఏడాది చూసుకున్నట్లయితే మనకి విజయనగరంలో కూడా ఇలాంటి ట్రైన్ యాక్సిడెంట్ సంభవించింది. విజయనగరంలో రాయగడ ఎక్స్ప్రెస్ని విశాఖ నుంచి రాయగడ వెళ్ళే ఎక్స్ప్రెస్ని విశాఖ నుంచి పలాస వెళ్ళే ప్యాసింజర్ రైలు ఈ రెండు ఢీకొట్టడం వల్ల, అంటే ఈ రెండు ఢీకొనడం వల్ల 11 మంది చనిపోయారు. అలాగే 60 మంది గాయాల పాలయ్యారు. అంతకుముందు చూసుకుంటే ఈ ట్రైన్ యాక్సిడెంట్ ఒరిస్సాలో బాలాసోర్ దగ్గర జరిగిన ట్రైన్ యాక్సిడెంట్ ఇది చాలా పెద్దదని చెప్పుకోవచ్చు. సో ఈ ట్రైన్ యాక్సిడెంట్లో 296 మంది చనిపోయారు దీప్తి. అలాగే 1200 మందికి పైగా గాయాల పాలయ్యారు. సో ఇది కోరమండల్ ఎక్స్ప్రెస్, దీనిని గూడ్స్ ట్రైన్ ఢీకొట్టడం వల్ల 21 కోచెస్, మొత్తం 21 బోగీలు డీరైల్ అయ్యాయి. అంటే మొత్తం పట్టాలు తప్పాయి 21. సో ఇది అర్ధరాత్రి జరగడం వల్ల చాలా పెద్ద ప్రమాదము, పైగా ఎక్కువ మంది చనిపోయారు. దీన్ని చాలా పెద్ద ప్రమాదంగా పరిగణించవచ్చు దీప్తి. అయితే ప్రస్తుతానికి వస్తే
రైట్, అంటే గతంలో చూసినట్లయితే కోరమండల్ ఎక్స్ప్రెస్ కానీ ఇప్పుడు జరిగినటువంటి kanchanjunga express incident రెండు కూడా గూడ్స్ ట్రైన్ ఢీకొట్టడం వల్లే జరిగాయి.
ఎస్, అవును.
ఏంటి మరి అసలు ఎక్కడ పొరపాటు జరుగుతుంది అంటారు?
సో ఇది కొంచెం సిగ్నలింగ్ విషయంలో కానీ లేకపోతే అధికారుల లోపం వల్ల జరగవచ్చు కొన్ని ట్రైన్ యాక్సిడెంట్స్. కొన్ని వచ్చేసి సిగ్నలింగ్, అలాగే రైల్వే శాఖలో పనిచేసే అధికారుల అప్రమత్తత వల్ల కూడా జరిగే అవకాశం ఉంది. అయితే ఈ అప్రమత్తత వల్ల జరిగేవి కావచ్చు, కొన్నిసార్లు నైట్ టైమ్స్ పొగమంచు వల్ల కూడా సిగ్నల్ కనిపించక లోకో పైలట్ ఆ సిగ్నల్ని జంప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలా కూడా ట్రైన్ యాక్సిడెంట్స్ జరిగిన సందర్భాలు కొన్ని ఉన్నాయి దీప్తి. అయితే ఇటువంటి వాటికన్నిటికీ, ఇటువంటి యాక్సిడెంట్స్కి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికే కవచ్ అనే ఒక వ్యవస్థని తీసుకురాబోతుంది ఇండియన్ రైల్వే. దీనిని Research and Design and Standards Organisation ద్వారా ఇండియన్ రైల్వే డెవలప్ చేయబోతోంది. సో ఆల్రెడీ దీని గురించి 2012 నుంచే పనులు ప్రారంభమయ్యాయి, ఈ కవచ్ అనే వ్యవస్థని అందుబాటులోకి తీసుకురావటం కోసం అని చెప్పేసి. ఈ కవచ్ అనే వ్యవస్థ కనుక అందుబాటులోకి వస్తే ఈ ట్రైన్ యాక్సిడెంట్స్ అంటే ఒకవేళ అధికారులు పొరపాటు అవ్వచ్చు, లేకపోతే సిగ్నల్స్ కనిపించక లోకో పైలట్స్ సిగ్నల్ జంప్ చేసి వెళ్ళిపోవటం అవ్వచ్చు, ఏదైనా సరే ఈ ట్రైన్ యాక్సిడెంట్స్ అనేది జరగకుండా ఉండేందుకు ఈ కవచ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో దీని గురించి
ఓకే, రైట్. మరి కవచ్ ఎప్పుడు ప్రారంభమయ్యే అవకాశం ఉంది అంటారు?
లేదా యాక్చువల్లీ దీని గురించి ట్రయల్ రన్ కూడా పూర్తి చేశారు దీప్తి. 2022 మార్చి 4వ తేదీన సికింద్రాబాద్ డివిజన్లోనే ఈ కవచ్కు సంబంధించి ట్రయల్ రన్ కూడా పూర్తయింది. గుల్లగూడ అండ్ చిట్టిగిద్ద రైల్వే స్టేషన్ల మధ్య ఈ ట్రయల్ రన్ అనేది పూర్తి చేశారు. సక్సెస్ఫుల్గానే జరిగింది ట్రయల్ రన్ కూడా. దీన్ని అతి త్వరలోనే అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి చూస్తున్నారనమాట. ఇది సమీపంలో ఉన్న రైల్వే ట్రాక్స్ ఉంటాయి కదా, దాంతో రైళ్లతోటి సమన్వయం చేసుకుని ఈ హై ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ పరికరాలను వీటిలో ఉంటాయి ఈ కవచ్లో. వీటిని ఉపయోగించి దగ్గరలో ఏ ట్రైన్స్ ఉన్నాయి, ఒకవేళ ఒకే ట్రాక్ మీద రెండు ట్రైన్స్ కనుక కొలైడ్ అవుతున్నట్లయితే, అంటే I mean collision జరుగుతున్నట్లయితే, ఢీకొంటున్నట్టుగా గుర్తించినట్లయితే వెంటనే ఇవి SOS ద్వారా సిగ్నల్ జంప్ చేసే ట్రైన్స్ని అప్రమత్తం చేస్తాయి. ఎప్పుడైతే వీటికి ట్రాక్ పైన రెండు ట్రైన్స్ ఉంటాయో ఆ SOS కమాండ్ని ఇవి రెండిటికి స్టేషన్ అలాగే స్టేషనరీ కవచ్ ద్వారా SOS పంపిస్తుంది. సో ఎప్పుడైతే ఇలా SOS కమాండ్ని పంపించిందో అది లోకో పైలట్కి ఒకవేళ రీచ్ అవ్వకపోయినా కానీ స్టేషన్ వాళ్ళ దగ్గరకు కూడా రీచ్ అవుతుంది. ఎప్పుడైతే ఇలా రీచ్ అవుతుందో వాళ్ళ ఇన్ఫర్మేషన్ అనేది లోకో పైలట్ కూడా పంపిస్తారు. అప్పుడు ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా అయినా లేకపోతే బ్రేక్ సిస్టమ్ ద్వారా అయినా ట్రైన్ని స్టాప్ చేసి ప్రమాదాన్ని అవాయిడ్ చేసుకునేందుకు చాలా వీలుంటుంది దీప్తి. దీన్ని ఇండియన్ రైల్వే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని డెవలప్ చేయాలని చూస్తుంది.
Right, thank you.
ఇదే అంటే దీన్ని 2026-27 టైం కల్లా పూర్తి స్థాయిలో అందుబాటులోకి తేవాలని ఇండియన్ రైల్వే ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది దీప్తి.
Right, so thank you Bapaiah. So మొత్తానికి రైలు ప్రమాదాలని అరికట్టేందుకు ఇండియన్ గవర్నమెంట్ కవచ్ అనే ఒక కొత్త సిస్టమ్ని అయితే తీసుకొస్తుంది. మరికొన్ని రోజుల్లో ఇది ఇంప్లిమెంట్ చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే దీనిపై ట్రయల్ రన్ కూడా పూర్తయింది. మరి మరికొన్ని రోజుల్లో కవచ్ అనే సిస్టమ్ రావడంతో దీని ద్వారా ఈ రైలు ప్రమాదాలని పూర్తిగా అరికట్టవచ్చు అనేది చెప్తున్నారు. ఇది రైల్వే ఇన్సిడెంట్కి సంబంధించిన అప్డేట్స్.